హాయ్ అండి అందరికీ, welcome to our channel. ఏంటి దోసకాయ ముక్కలు కట్ చేసి తినేకి అనుకుంటున్నారా? లేదండి, దీంతో కూడా చట్నీ ప్రిపేర్ చేయొచ్చు. ఎలానో చూద్దాము. ఫస్ట్ అయితే దోసకాయ ముక్కలు బాగా వాష్ చేసుకున్న తర్వాత దానిపైన పొట్టు అంతా తీసేసి పీల్ చేయాలి. తర్వాత చిన్న చిన్న ముక్కలుగా తయారు చేసుకొని రెండు టమోటాలు చిన్నగా తరుక్కున్నా కూడా రెడీగా పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాండ్లీ పెట్టేసి అందులో కారం తగ్గట్టు ఎండు మిరపకాయలు, అలానే ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అలానే మేము వేయించి పెట్టుకున్న నువ్వులు ఉన్నాయి, తెల్ల నువ్వులు, అవి కూడా వేసుకున్నాము. ఇవన్నీ వేయించడానికి కొద్దిగా ఆయిల్ వేసుకొని వేయించుకుంటే సరిపోతుంది.
ఆయిల్లో నువ్వులు చిటపటలాడితే.
వేగినాయని అర్థం అండి. ఇప్పుడు అవన్నీ ప్లేట్లోకి తీసేసుకోవాలి. అదే బాణలిలోకి కొద్దిగా ఆయిల్ వేసి మనము తరిగి పెట్టుకున్న టమోటా ముక్కలు ఉన్నాయి కదా, అవన్నీ వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత అందులోకి చిన్నగా తరిగి పెట్టుకున్న దోసకాయ ముక్కలు ఉన్నాయి కదా, అదే అండి కుకుంబర్, అవన్నీ పీసెస్ అన్నీ వేసేసుకొని అందులోకి కొద్దిగా రాళ్ళ ఉప్పు తగినంత వేసుకొని అందులోకి అలానే కొద్దిగా పసుపు, ఇంకా కొద్దిగా చింతపండు, అలానే కరివేపాకు ఇవన్నీ వేసి బాగా మగ్గించేసుకోవాలి. ఇందులోకి వాటర్ అయితే వేయనవసరం లేదు. మూత పెట్టి మగ్గించుకుంటే చూసారా ఎన్ని వాటర్ వచ్చేసాయో, ఎందుకంటే ఇది నీళ్ళకాయ కాబట్టి. ఇంకా వాటర్ అన్నీ ఇమిరిపోయేంత వరకు మగ్గించుకుంటే సరిపోతుంది. అంత లోపల మనము వేయించి పెట్టుకున్న ఉన్నాయి కదా, అవన్నీ మిక్సీ జార్లో వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. అందులోకి అలానే నాలుగైదు రెమ్మల వెల్లుల్లి వేసుకోవాలి. అదే మేమైతే తెల్లవాయలు అంటామండి. తెల్లవాయలు వేసుకుంటేనే టేస్ట్ చట్నీ చాలా బాగుంటుంది. ఇవన్నీ వేసి మళ్ళీ మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ పైన దోసకాయ ముక్కలు వేసి మగ్గిస్తున్నాం కదా, అవైతే మగ్గిపోయాయి. కొద్దిగా చల్లారిన తర్వాత ఇదే మిక్సీ జార్లోకి ఆ పొడితో పాటు మిక్సీకి వేసేసుకోవాలి. ఈ చట్నీ ఇంతటితో అయిపోలేదు. దీనికైతే చిన్న చిన్నగా తరుక్కున్న ఆనియన్స్ కూడా వేసుకుంటేనే తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. అలానే పోపు పెట్టుకోవాలి, అదే అండి తర్వాత వేసుకుంటేనే ఈ చట్నీ లాస్ట్లో అద్దిరిపోతుంది. స్టవ్ ఆన్ చేసి బండ్లు పెట్టేసి అందులోకి ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఉద్దిబ్యాలు, శనగబ్యాళ్ళు, వెల్లుల్లి రెమ్మలు, కరివేపాకు, ఎండుమిర్చి ఇవన్నీ పోపంతా బాగా ఎర్రగైన తర్వాత ఇందులోకి మిక్సీ కాడిచి పెట్టుకున్న చట్నీ ఉంటుందిగా, చట్నీ అంతా తర్వాతలోకి వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇది వైట్ రైస్లోకి అయితే చాలా బాగుంటుంది. వెంటనే ట్రై చేయండి. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి. Thank you for watching.